చెప్పడానికే నీతులు కానీ పాటించడానికి కాదు అని నిరూపిస్తోంది ఒక చెరువు కబ్జా కథ. నీటిని మట్టిని దైవంగా చూసే ఈ సమాజంలో నిండా నీళ్లుండే ఆ చెరువునే మట్టితో పూడ్చేసి ఏకంగా కాలేజీ కట్టేశారు. ఈ స్టోరీ అంతా ఓల్డ్ సిటీలోని సల్కం చెరువు గురించే. లోకల్గా ఈ చెరువుని నూరన్ చెరువు అని పిలుస్తారు. బట్ గూగుల్ మ్యాప్లో కానీ అధికారుల డేటాలో కానీ ఈ చెరువుకున్న పేరు సల్కం చెరువు. సల్కం చెరువు 1979లో ఎలా ఉందో శాటిలైట్ ఇమేజ్లో మనకు చాలా స్పష్టంగా కనిపించింది. ఇంతకుముందు 2023లో తీసిన శాటిలైట్ ఇమేజ్ కూడా ఉంది, మనం చూస్తున్నాం. ఇక రెండు ఇమేజ్ల్ని పోల్చి చూస్తే సల్కం చెరువుని 70% కబ్జా చేసినట్లు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. రికార్డుల ప్రకారం సల్కం చెరువు మొత్తం విస్తీర్ణం 0.37 చదరపు కిలోమీటర్లు. కానీ ఇప్పుడెంతుందో తెలుసా? 0.11 చదరపు కిలోమీటర్లే. అంటే 0.25 చదరపు కిలోమీటర్ల చెరువుని అమాంతం మింగేశారు. 2016 నుంచి 2021 మధ్య ఈ కబ్జా జరిగింది. 5 ఏళ్లలో ఈ చెరువు రూపురేఖలనే మార్చేశారు. గూగుల్ ఎర్త్ ద్వారా సల్కం చెరువును చూస్తే ఇక్కడ భారీ నిర్మాణాలు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అక్కడ ఏకంగా కాలేజీ నిర్మించారు. చెరువు కడుపులో మట్టి పోసి కట్టిన కాలేజ్ అది. అంటే చెరువుల్ని ఇష్టారాజ్యంగా ఆక్రమించొచ్చు అన్న సంకేతాన్ని ఆ కాలేజీ యాజమాన్యం విద్యార్థులకు చెప్తోందా, లేకపోతే మరేంటిది? 2023 నాటి గూగుల్ మ్యాప్ ఒకసారి చూడండి. ఇందులో గ్రీన్ కలర్తో మార్క్ చేసిన ఏరియా అంతా చెరువు స్థలం, ఆకుపచ్చ రంగులో ఉన్నదంతా చెరువు స్థలం. ఎస్, ఇదే ఇమేజ్లో ఎల్లో కలర్లో కనిపిస్తుందంతా ఆక్రమించగా మిగిలిన చెరువు స్థలం. ఆక్రమించుకోవడానికి ఇంకెక్కడా స్థలం దొరకలేదేమో, చెరువు గర్భంలోనే కాలేజీలు ఇతరత్రా నిర్మాణాలు కట్టేశారు. మరి ఇంత జరుగుతున్నా ఎవరూ కంప్లైంట్ చేయలేదా అంటే, కంప్లైంట్ చేసినా అక్కడికి వెళ్ళడానికి అధికారులకు ధైర్యం ఉందా అని మాట్లాడుకుంటున్నారు జనం. ఎందుకంటే అది ఓల్డ్ సిటీ, అడుగు పెట్టాలంటే అధికారులకు కూడా వణుకే అంటూ మాట్లాడుతున్నారు. పాత బస్తీ బండ్లగూడ దగ్గరున్న సల్కం చెరువు కబ్జాకు గురైందని ఆధారాలతో సహా ఒక ముస్లిం మహిళ లోకాయుక్తకు కంప్లైంట్ చేశారు. సమగ్రంగా సర్వే చేయాలని లోకాయుక్త కూడా అధికారుల్ని ఆదేశించింది. కానీ కొందరు పొలిటికల్ పవర్తో సర్వేని అడ్డుకుంటున్నారు. సర్వేకొచ్చే అధికారులపై దాడి చేసేలా స్థానికుల్ని ఉసుగొలుపుతున్నారు. మరి ఇక్కడ హైడ్రా బుల్డోజర్ దిగుతుందా? సల్కం చెరువులో కట్టిన నిర్మాణాల్ని కూల్చేస్తుందా? చూడాలి.